కొన్ని రోజుల్లోనే ప్రపంచ పటంలో ఇక జపాన్ కనిపించకుండా పోతుంది. అక్కడ రాబోతున్న మెగా ఎర్త్ క్వేక్ 3 లక్షల మందిని చంపే అవకాశం ఉందని ఏకంగా జపాన్ ప్రభుత్వం అంచనా వేసింది. ఇదే విషయాన్ని 1999లోనే బాబా వంగా చెప్పింది. 2025లో జపాన్లో వచ్చే మెగా భూకంపం ఆ దేశాన్ని నామరూపాలు లేకుండా చేస్తుందని చెప్పింది. ఇప్పుడు అందుకు తగ్గట్టుగానే అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాదాపు వారం నుంచి జపాన్ను భూకంపాలు కుదిపేస్తున్నాయి. ఒకే వారంలో దాదాపు 1000 ప్రాంతాల్లో అక్కడ భూకంపాలు వచ్చాయి. ఇక దాంతోపాటు ఇప్పుడు వినిపిస్తున్న ఈ న్యూస్ జపాన్ ప్రజల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. భూమి లోపల దాదాపు 800 కిలోమీటర్ల లోతులో ఉండే నాన్కై ట్రఫ్ అనే ఎర్త్ ప్లేట్స్ ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. వీటి తాకిడి కారణంగానే జపాన్లో భారీ భూకంపాలు కనిపిస్తున్నాయి. కానీ వాటన్నిటినీ మించి ఇప్పుడు మరో పెను ప్రమాదం జపాన్కు పొంచి ఉంది. ఓ మెగా సునామీ జపాన్ను ముంచెత్తబోతోంది. జపాన్ ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఇవాళ జపాన్లో భారీ భూకంపం రాబోతోంది. దాదాపు 8.0 మ్యాగ్నిట్యూడ్తో ఈ భూకంపం రానుంది. ఈ భూకంపం వల్ల జపాన్లో 3 లక్షల మంది చనిపోతారని అక్కడ ప్రభుత్వం అంచనా వేస్తోంది. అందుకు తగ్గట్టుగానే ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు జపాన్ ప్రభుత్వం ఏర్పాట్లు కూడా చేస్తోంది. సునామీ వస్తుందని ఇలాంటి జ్యోతిష్యులు చెప్పే మాటల వల్ల ప్రజలు పెద్దగా భయపడకపోవచ్చు. కానీ ఇప్పుడు ఏకంగా ఆ దేశ ప్రభుత్వమే ప్రళయాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధమవుతోంది అంటే అక్కడ పరిస్థితి ఏంటో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. అచ్చు ఇలాంటి సంఘటనే జపాన్లో 1945లో కూడా జరిగింది. 1945 జూలై 5న ఇదే స్థాయిలో అక్కడ భూకంపం వచ్చింది. అప్పుడు ఉన్న క్యాలెండర్ని ఇప్పటి క్యాలెండర్తో పోల్చి చూస్తే అంతా సేమ్ కనిపిస్తుంది. అదే ప్రమాదాలు, అవే ప్రమాణాలు, అదే స్థాయి తీవ్రత, అదే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. అప్పుడు ఏ స్థాయిలో ప్రమాదం జరిగిందో, ఏ స్థాయిలో ఆస్తి నష్టం జరిగిందో ఇప్పుడు కూడా అంతకు మించి జరిగే ప్రమాదం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ప్రాంతానికి అరిష్టం ఉందని బాబా వంగా 1999లోనే చెప్పారు. ఆ తరువాత జపాన్కు ఎలాంటి పరిస్థితులు ఉంటాయని ఆమె చెప్పిందో అచ్చు అలాగే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కూడా ఆమె చెప్పినట్టుగానే దాదాపుగా పరిస్థితులన్నీ కనిపిస్తున్నాయి. ఒకేసారి 3 లక్షల మంది చనిపోయే స్థాయిలో సునామీ అంటే అది ప్రళయమనే చెప్పాలి. అలాంటి ప్రళయాన్ని ఎదుర్కొనేందుకు ఇప్పుడు సన్నాహాలు చేస్తోంది జపాన్ ప్రభుత్వం.